తన బావమర్దని కూడా చూడకంట లంకాపట్నం మీద వాడు మోజు పడుతున్నాడు. ఆయన ముందే పసిగట్టి వాడిని తీసేసాడు. అలాగే వీళ్ళ నాయకులు కూడా వాడికి మనకు ఎదురొస్తాడంటే ఏదో రకంగా దొంగ దెబ్బలు కొడతారు కదా.
అవునవును.
దొంగ దెబ్బ కొడితేనే కానీ రాజకీయ నాయకులకు మనసు అంటుంది.
కుర్చీ దక్కదు.
ఆ కుర్చీ కావాలంటే అటువంటి రావణాసురుడు తన బామర్దిని సంహరించిన తరువాత ఆమె శూర్పణఖ గర్భవతి కొన్ని రోజులకు కొడుకుని కన్నది కదా. అటువంటి ఆ కుమారుడు పెద్దవాడైన తరువాతను పార్వతీదేవి ఇచ్చిన వరమున్నారు కాబట్టి రాజ్యం కొద్ది క్షణాల్లోనే యవనవంతులవుతారు. తన తండ్రి గురించి అడగగా ఈ వృత్తాంతమంతా కన్న కొడుకుకి చెప్పి ఉన్నది కాబట్టి అటువంటి రావణాసురుని సంహరించడానికి అతి ఘోరమైన తపస్సు చేస్తున్నాడు కదండి ఈ వాడు.
నారాయణ మహాప్రభు భర్త చెల్లిపోయాడు. కొడుకు పుట్టగానే అమ్మా నా తండ్రి ఏడని అడిగితే నీ మాయమామ చంపేశాడని చెప్పాడు కదండి మహాప్రభు. నా తండ్రిని చంపి నన్ను అనాథన చేసిన నా మేనమామని నేను ఎలాగైనా చంపాలని, రావణ బ్రహ్మ చంపకలిగే ఆయుధం సంపాదించాలని సూర్య భగవానుడి కోసం తపస్సు చేస్తున్నాడు కదండి మహాప్రభు.
అంత వచ్చింది కత్తి.
మబ్బుగా పెరిగినటువంటి గుబురుగా పెరిగినటువంటి వెదురు బొంగుల్లో కూర్చుని ఈ జంబుకుమారుడు తపస్సు చేస్తున్నాడు సూర్యుడి గురించి. జంబుకుమారుడు చేసే తపస్సుకు మెచ్చుకున్నటువంటి సూర్య భగవానుడు ఆ కత్తిని తనంతట తానుగా పంపి ఉన్నాడు కదండి మహాప్రభు.
ఓహో.
కత్తిని పంపాడు.
ఉమ్.
ఆ కత్తి వచ్చి జంబుకుమారుని నీ తపస్సుకు మెచ్చుకుని సూర్య భగవానుడు నన్ను పంపాడు కాబట్టి నన్ను చేపట్టమని అడిగింది కదా కత్తి.
ఉమ్.
నిజంగా నా తపస్సుకు మెచ్చుకున్నవాడైతే తనంతడు తాను తెచ్చి ఇవ్వాలి కానీ నిన్ను పంపడం ఏంటని ఈ ఎడమ చేతితో ఆ కత్తిని ఇసిరేసాడు కదని మహాప్రభు.
నాకు కత్తి పంపడం కుమారుడు సర్వం.
ఎప్పుడైతే ఎడమ చేతితో ఇసిరేసాడో ఆ కత్తి నలుగురు నడిచే బాటసారిలో పడిపోయింది కదని మహాప్రభు.
ఆ పెడితే ప్రాణం పోయింది.
అవునవును.
ఆ కత్తితోనే కదా అందరికీ అది.
దగ్గు కొంచెం పాడొచ్చు కదా,
మధ్య మధ్యలో.
దగ్గు సొట్లు ఎక్కువ కాల్చేస్తున్నారు.
రామ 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 ఏ పల్లకి లక్షల బయలుదేరి దేహదారిలో కత్తి తాను దొరికింది.
అలవాటు. మంచిగా అట్లా కాదు.
హరి హరి నారాయణ నారాయణ గురువులో హరి.
లంకా పట్టాన్ని పరిపాలించే రావణుడిని చంపుదామని ఆయుధం కాదు తపస్సు పట్టాడు ఈ జంబో కుమారుడు. విధిరాత ఎలా ఉంటాదో ఎవరికి సాధ్యపడదు కదండి మహాప్రభు. కాలము ఎప్పుడు ఎలా మలుపు తిరుగుతాదో ఎవరు ఊహించలేము. కాలాన్ని దాటలేము. కాలచక్రం అంత గొప్పది.
ఆడికి
అటువంటి జంబో దేవుడు గొప్పగా తపస్సు చేశాడు. కొన్ని వేల సంవత్సరాలు తపస్సు చేస్తాడు సూర్య భగవానుడు. ఆ తపస్సుకు మెచ్చివైన కత్తి ఇవ్వగా ఆయన వచ్చి ఇవ్వలేదని కోపముతో ఆ కత్తిని విసిరేసాడు కదండి మహాప్రభు. అటువంటి ఆ కత్తి సూర్యుని దగ్గర నుండి వచ్చింది కాబట్టి అతి పదునైన కత్తి కదా అది. సూర్యహంసులు 100 హంసులు గల ఆ కత్తి దగదగలాడుతా మెరిచిపోతూ లక్ష్మణుని పళ్ళు కాచ వెళ్ళిన లక్ష్మణుడికి దొరికి ఉన్నది కదా. దొరికినట్టు కత్తిని తీసి ఆ కొమ్మ ఈ కొమ్మ వంచుకుంటూ ఇంకా అడగండి ఇంకా ముందుకు వెళ్ళుచుండగా అటువంటి ఆ సూర్యుడి విసిరండి కత్తి దాని పదునికి ఈ జంబో కుమారుడు ఎదురు పొదిలో తపస్సు చేస్తున్నాడు కాబట్టి అటువంటి జంబో కుమారుడికి ఈ ఎదురు పొదిని నరికినప్పుడు ఎదురు పొదితో పాటు వాడు శిరసు తెగిపోయి ఒక్క వేటికి ఎగిరిపోయింది కదండి మహాప్రభు. ఏమండి, వాడు తప్పు చేసుకున్న కత్తి వాడికే పనిచేసింది, ఆ ఆయుధం వాడికే పనిచేసింది. అటువంటి జంబో కుమారుడు ఎక్కడ చచ్చిపోయిన తరువాతను తన కన్న తల్లి ఏ రూపముగా ఎక్కడికి వచ్చి ఉన్నదో అక్కడ కుమారుడు కనిపించబోయినప్పుడు ఆమె ఏ రకముగా శోకించిందో, అక్కడ ఉన్నంటి వారు ఏ రకమైన ప్రశ్నలు పలికేరో కోదమైన
రామ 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 రామ.
పడతా.